హాయ్ అండి, మీలో ఎంతమంది ఫిష్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇంతకు ముందు ఒకసారి ఫిష్ బిర్యానీ చేసా, చాలా బాగా వచ్చింది, అందుకే మళ్ళీ చేశాను. ఫస్ట్ చేపల్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసమని అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం, మిరియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి ఫిష్ ముక్కల్ని ఈ మసాలా బాగా పట్టించి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అవనివ్వాలి. ఫిష్ మ్యారినేషన్ కోసమని చేసుకున్న మసాలా కరెక్ట్ గా చేపలకు సరిపడేటట్టు కాకుండా కొంచెం ఎక్కువగానే చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చేప ముక్కల్ని ఆయిల్లో మంచి కలర్ వచ్చినంత వరకు షాలో ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక రైస్ కి ఎసరు పెట్టి బిర్యానీ స్పైసెస్, సాల్ట్, ఆయిల్ వేసి బాయిల్ అవనివ్వాలి. వేరే పాట్లో ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి చీలికలు, చేపల్ని ఫ్రై చేశాక మిగిలిన మసాలా ముద్ద, అలాగే టమాటా పేస్ట్ వేసి బాగా మగ్గిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఇంతలో ఎసరు కాగిపోతుంది. ఇంకా నానపెట్టిన బాస్మతి రైస్ వేసుకొని 70 to 80% rice boil అవనివ్వాలి. అన్ని బాగా మగ్గాక గడ్డలు లేకుండా కలిపిన పెరుగును వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి సగం గ్రేవీ తీసేయాలి. ఈ లోపు రైస్ ఉడికిపోతుంది. కింద గ్రేవీ స్ప్రెడ్ చేసి ఫ్రై చేసిన చేప ముక్కల్ని వేసుకొని ఒక లేయర్ లో రైస్ వేసి దాని మీద తీసిన గ్రేవీ స్ప్రెడ్ చేసి ఇంకా ఫ్రై చేసిన చేప ముక్కలు, కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మిగిలిన రైస్ ను కూడా వేసి ఫైనల్ గా ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, చేపల్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంటే అది కూడా వేసి కొంచెం అంత నెయ్యి వేసుకోవాలి. ఇంకా మూత పెట్టి హై ఫ్లేమ్ లో 5 to 10 minutes, medium to low flame లో 5 to 10 minutes దమ్ చేస్తే మనకి ఫిష్ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఎలా పడితే అలా కలిపేస్తే చేప ముక్కలు ఇరిగిపోతాయి. కాస్త నిదానంగా తీసుకోవాలి. Bye bye.